అందరికీ నమస్కారం. ఎల్లిపాయ కోడిగుడ్డు కారం వండుతున్న ఇవాళ. కావలసిన పదార్థాలు నూనె, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు. ఇంకా ఇది పొట్టు తీద్దాము. పొట్టు ఉల్లిగడ్డ వేసుకొని సన్నగా ఇట్లా ముక్కలు ముక్కలు సన్నగా కట్ చేస్తే మంచిగా ఉడకడం కూడా మంచిగా ఉడుకుతుంది. గుడ్లు ఇట్లా కాట్లు పెట్టుకోవాలి. ఇట్లా కాట్లు పెట్టుకుంటే ఇలా సోరు అనేది ఇంట్లోకి దిగుతుంది. ఇట్లా ఉడకబెట్టిన గుడ్డుని ఇట్లా కాట్లు పెట్టాలి. కాట్లు పెడితే ఇంట్లోకి సొరవ దిగి మంచిగా ఉంటుంది, గుడ్డు టేస్ట్ బాగుంటుంది. అట్టే వేస్తే ఏంటంటే అందులోకి సొరవ దిగదు. రోటీ ఎల్లిపాయ కారం ఇవాళ కోడిగుడ్డు వండుదామని ఎల్లిపాయలు ముందుగా దంచుతున్నా. ఎల్లిపాయలు దంచినాక ఇట్లా దంచితే మంచిగా ఎల్లిపాయలు తగినాయి. ఇప్పుడు చెంచాన్నర జీలకర్ర, దంచితే మెత్తగా అవుతుంది. 4 చెంచాల కారం, ఎల్లిపాయలు కారం మిక్స్ చేయాలి. రెండు ఒక దంచితే అర చెంచా పసుపు కూడా వేస్తున్నా. చెంచా ఉప్పు వేసి 3 ఎల్లిపాయ కారం దంచడం అయిపోయింది. ఇంకొక గిన్నెలకు తీసుకుందాం. ముద్దుగా మాకు వాసన వస్తుంది. గిన్నె పెడుతున్నా. 3 పావుల నూనె పోస్తున్నా. ఒక చెంచా జీలకర్ర వేస్తున్నా. సన్నగా తరిగిన ఉల్లిగడ్డ మంచిగా వేగుతుందని ఒకసారి కలబెట్టాలి. కలబెడితే అంతా నూనె లేగుతుంది. 4 రుబ్బల కరిమాకు కలబెడతామంటే ఉల్లిగడ్డని మంచిగా కలర్ వచ్చిందాకా వేంపాలి. వేగినాక ఇక ఇప్పుడు దాని తర్వాత కారం వేసి, ఎల్లిపాయ కారం వేసి కలబెట్టాలి. ఒక చెంచా పసుపు వేస్తాం. ఇప్పుడు ఎల్లిపాయ కారం వేద్దాము. ఎల్లిపాయ కారం వేసి ఎల్లిపాయ కారం వేసిన మంచిగా కలిసేటట్టు మంచిగా కలబెడతా ఉంటే మంచిగా ఉడుకుతుంది. కలబెడతా ఉంటే ముద్దలు కరుగుతాయి. ముద్దలు లేకుండా కలబెట్టుకొని దాని తర్వాత జర్ర మూత వేసి కోడిగుడ్లు వేస్తే ఎంత మంచిగా గుమగుమల వాసన వస్తుంది. ఎంత కమ్మగా వాసన వస్తుంది. అందుకనే మేము ఊర్లలో ఉన్నాక కూడా సద్దబువ్వ, ఎల్లిపాయ కారం, నేతి పొట్టు వేసుకొని ఉడుకుడు కన్నా సద్దన్నంలో వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉండేది. అది ఈరోజు కూడా నేను గుడ్డును కూడా ఎల్లిపాయ కారం వేసి గుడ్డును చేస్తున్నా. ఇలా పల్లెటూర్లల్లో అప్పుడు మేము 20-25 సంవత్సరాల కింద మేము కూడా ఇట్నే చేసేది. అదే ఆదుకొచ్చి ఇప్పుడు నేను ఈరోజు కూడా నేను చేస్తున్నా. మీరు ఎవరైనా ఎంత టైం పట్టదు, 10 నిమిషాలనే ఎవరైనా చేసుకోవచ్చు. ఎంత గుమగుమల వాసన వస్తుంది చూడు. ఇప్పుడు గుడ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డకు సంబంధించింది, ఎల్లిపాయ కారకు సంబంధించింది గుడ్లు వేస్తున్నా. ఒక 5 నిమిషాలు దీన్ని 5 నిమిషాలు మూత పెడితే మంచిగా మగ్గుతుంది. ఎల్లిపాయ కారం కోడిగుడ్డు మంచిగా ఉడికింది ఎంతో. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నా. ఉప్పు ఇంత ఉప్పు తీసేస్తే కొంచెం ఒగరు అనేది ఉండదు.